సీఎం రేవంత్ రెడ్డితో గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి భేటీ అయ్యారు. పార్టీ మార్పుపై వార్తలొస్తున్న నేపథ్యంలో ఆయన భేటీకి ప్రాధాన్యత సంతరించుకుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి గెలుపొందిన కృష్ణమోహన్ ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరారు. అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉండగా అక్కడి లాబీలో కేటీఆర్ తో కృష్ణమోహన్ సమావేశమయ్యారు. దీంతో కృష్ణమోహన్ ఘర్ వాపసి అంటూ ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలో కృష్ణమోహన్ ఇంటికి మంత్రి జూపల్లి నిన్న వెళ్లారు. పార్టీ మార్పు ఆలోచన లేదని, గత పరిచయాలతోనే కేటీఆర్ తో భేటీ అయ్యారని చెప్పుకొచ్చారు మంత్రి జూపల్లి. ఇక తాజాగా సీఎం రేవంత్ తో భేటీ అయిన ఆయన నియోజకవర్గానికి సంబంధించిన అంశాలపై చర్చించినట్లు సమాచారం. సీఎం రేవంత్ రెడ్డితో గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి భేటీ అయ్యారు. పార్టీ మార్పుపై వార్తలొస్తున్న నేపథ్యంలో ఆయన భేటీకి ప్రాధాన్యత సంతరించుకుంది. ఇక దీనికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి ప్రేమ్ సిద్ధంగా ఉన్నారు. ప్రేమ్, చెప్పండి, సీఎం రేవంత్ కృష్ణమోహన్ భేటీ యొక్క ముఖ్య అంశాలు.
షీలా, కొంత ఏదైతే పార్టీ జైనింగ్స్ పై వచ్చిన విషయంలో ఇప్పటికీ ఆపరేషన్ ఆకర్ష్ లో భాగంగా 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. అయితే రీసెంట్ గా బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఆ బీఆర్ఎస్ ఎల్పీ కార్యాలయం, అసెంబ్లీలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎల్పీ కార్యాలయానికి వచ్చిన బండ్ల కృష్ణమోహన్ రెడ్డి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో పాటుగా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ను కూడా కలవడం జరిగింది. ఆ తర్వాత తాను ఆ మీడియా మిత్రులతో చిట్చాట్ లో మాట్లాడుతూ అక్కడ ఆ రాజకీయ పరిస్థితులు కానీ లేకపోతే ఇచ్చేటువంటి రెస్పాన్స్ సరిగా లేదు కాబట్టి నేను సొంత గూటిలో ఉన్నాను. మరొకటి, తాను మార్చిన కండువాపై కూడా అయితే దేవుడి కండువాను నేను వేసుకోవడం జరిగింది, congress party కండువా కాదని కూడా తాను చెప్పడం జరిగింది. ఆ తర్వాత జరిగిన అయితే పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో cm revanthreddy పోచారం శ్రీనివాసరెడ్డి ఇంట్లో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఆ సమావేశానికి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి వెళ్ళలేదు. వెళ్ళకపోవడంతో నిన్న జూపల్లి కృష్ణారావు మంత్రి మళ్ళీ కృష్ణమోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళి కలవడం జరిగింది. కలిసిన తర్వాత ఈ రోజు కొద్దిసేపటి క్రితమే కృష్ణమోహన్ రెడ్డి రేవంత్ రెడ్డి ఇంటికి వెళ్లారు. షీలా,
ఘర్వాపసి అని వార్తలు వస్తున్నాయి కదా, దానికి సంబంధించి కృష్ణమోహన్ ఏమైనా స్పందించారా?
ఇప్పటికి మొన్న బీఆర్ఎస్ నేతలను కలిసిన తర్వాత నేను పార్టీ మార్పుపై ఎవరికి వారే సొంతంగా వార్తా కథనాలు ప్రచారం చేశారు. కానీ నేను పార్టీ మారలేదు, మర్యాద పూర్వకంగానే రేవంత్ రెడ్డిని కలిశానని చెప్పేసి తాను వివరణించారు. తాను మార్చిన కండువాపై కూడా ఇది దేవుడి కండువానే తప్ప పార్టీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కండువా కాదని కూడా తాను వివరించారు. ఇక ఈ రోజు భేటీ తర్వాత తాను ఏం మాట్లాడతారు ఏంటిదనేది అయితే తన ప్రకటన తర్వాతనే క్లారిటీ వస్తుంది. Sheela.
Right, thank you Prem.